బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. తప్పు చేయడం వచ్చినప్పుడు తప్పించుకోవడం కూడా రావాలి అంటూ కడిగి ఆడి పాడేశారు వీకెండ్లో నాగార్జున గారు. ఇంకా అసలు విషయానికి వస్తే విష్ణుప్రియ పెర్ఫార్మెన్స్ రోజు రోజుకి వీక్ అవడం తప్ప పెద్దగా కనిపించడం లేదు. ఇంకా పృథ్వీ కోసం త్యాగాలు చేస్తూ my priority is Prithvi అంటూ తనని వెనక వెనక పెట్టుకొని వచ్చేసిన విష్ణుప్రియకి ఓట్లు వర్షం కురిపిస్తున్నారు అభిమానులు. ఈసారి కూడా తన నామినేషన్ లేకపోయినప్పటికీ నాగార్జున గారి చేతిలో మాత్రం బలవుతూ వచ్చేసింది. అసలు విషయానికి వస్తే కిచెన్ టైమర్ పెంచడం కోసం అంటూ తనకంటూ ఒక ఫన్నీ టాస్క్ ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. ఈ ఫన్నీ టాస్క్ చేయడం కోసం అయితే ఒక గంట సేపు అయితే తను వేస్ట్ చేసుకుంటూ వచ్చేసింది. ఆఖరికి కెమెరా ముందుకి వెళ్ళి దండాలు పెడుతూ దండం పెడుతూ బిగ్ బాస్ నాకు ఈ టాస్క్ వద్దంటూ ఇంకా తను అయితే ఇవ్వాల్సిన పెర్ఫార్మెన్స్ కాకుండా వేస్ట్ పెర్ఫార్మెన్స్ ఇస్తూ టైమర్ వేస్ట్ చేస్తూ వచ్చేసింది. అలానే ఆటో టాస్క్లో సైతం పృథ్వీ కోసం అయితే గట్టిగా ఫైట్ చేయకుండా చివరి నిమిషం వరకు ఉండి ఏదోలా ఉంటూ ఆఖరికి ఓడిపోవడం జరిగింది. అలా ఒక గ్రూప్ గేమ్ తప్పించి ఇండివిజువల్గా గేమ్ అయితే ఏమాత్రం కనిపించలేదు విష్ణుప్రియకి. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ వీకెండ్లో అయితే నాగార్జున గట్టిగా ఇచ్చుకున్నాడు. నువ్వు పృథ్వీ కోసం వచ్చావు, నీ కోసం వచ్చావు, నీ కోసం ఎప్పుడైనా ఏ ఆట ఆడావా? నువ్వు అలాంటి ఆడలేనప్పుడు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చావు? నీ ఆట ఏమాత్రం కూడా కనిపించడం లేదు, ఎంతసేపు పృథ్వీ తప్ప ఇంకో ధ్యాస నీకు ఉండదు అంటూ ఈ విధంగా వీకెండ్లో నాగార్జున గారు అయితే విష్ణుప్రియకి గట్టిగా ఇచ్చుకున్నాడు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.